హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు చింతచిగురు పప్పు చేసుకుందాము. దానికోసం అనేసి చింతచిగురు, అలాగే కందిపప్పు, ఒకటి వంకాయ, పచ్చిమిరపకాయ తీసుకున్నాము. ముందరగా కుక్కర్ తీసుకొనేసి అందులోకి కందిపప్పు వేసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే మనం ఇందాక తీసుకున్న చింతచిగురు వాష్ చేసి వేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసి వేసుకున్న తర్వాత అందులోకి మనము ఇందాక తీసుకున్న ఒకటి వంకాయ తీసుకున్నాం కదా, అది కట్ చేసి వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అర్ధం ఆనియన్ వేసుకోవాలి, పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొనేసి అందులోకి వాటర్ వేసుకొనేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి 3 విజిల్ రావాలి, ఎందుకంటే చింత చిగురు కదా పులుపు ఉంటుందన్నమాట, అందుకనేసి విజిల్స్ ఎక్కువగానే రావాలి. అలాగే మనము సైడ్ డిష్ కోసం అనేసి బీరకాయ పచ్చడి చేసుకుంటున్నాము. చూడండి, 3 విజిల్ వచ్చినా కందిపప్పు ఇంకా ఉడకలేదన్నమాట. అందుకనేసి నేను ఇంకా మామూలుగా అలాగే ఓపెన్ చేసి వాటర్ వేసి కొద్దిగా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు కందిపప్పు ఉడికిపోయిందనమాట. మనము దీన్ని వాటర్ తీసేసుకొని సైడ్ పెట్టుకోవాలి. పైన వాటర్ అవన్నీ రాకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా మొత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. అంతా బాగా ఉడికిపోయింది కాబట్టి త్వరగానే స్మాష్ అవుతుంది. అలా స్మాష్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి పోపు వేసుకోవాలన్నమాట. పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి అందులోకి ఒక ఆయిల్ వేసుకొనేసి ఒక 3-4 టేబుల్ స్పూన్లంత అందులోకి ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి అందులోకి వేసుకోవాలన్నమాట. పోపు బాగా ఎర్రగా మగ్గిన తర్వాత మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చింతచిగురు పప్పులోకి వేసుకొనేసి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి చింతచిగురు పప్పు రెడీ అయిపోయింది. అన్నంలోకి పెట్టుకొని తింటే చాలా కమ్మ.